అంపిస్తూ వినిపించా.
చెలి, నీ వనవిధముగానే తల్లిదండ్రిని చూడాలని కోరిక కలిగినది కదా. ఈ ఒక్కరోజు
ఈ యొక్క రాత్రి
ఇవల్ల
ఈ ఒక్కరోజు నీ దండం పెడితే ఇవాళ ఒక్కరోజు తెల్లారిపో తెల్లారిపో.
ఇవాళ ఉండి రేపు వమ్మంటున్నావా? అంపెత్తు గింపెత్తు ఆ మాట
ఆహా, అంపిస్తూ వినిపిస్తూ ఆ మాటలు
అంపెత్తు గింపెత్తు ఆ మాట ప్రాణనాథ. నేను ఇంపుగా ఈ వేళ లేకుదానను సుమ ప్రాణనాథ.
నేను ఇంపుగా ఈ వేళ నీకు దానను
ప్రాణేశ్వర, ఈ పనులు చెయ్య నా శాత కాదు. రేపు రేపన్నా కొద్ది మా నాయనగారు మంచిగా లేడట, నేను పోతున్నాను. నువ్వు వచ్చినా మంచిదే, రాకున్నా మంచిదే.
ఓ ఓ ఓ ఓ బిడ్డ, ఓ నా కన్న, ఓ నా కన్న బిడ్డ, ఓ నా కన్న బిడ్డ, గిటు గిటు
కొంచెం సరు కొంచెం జరుగుంది.
నీ దయ ఒక్క మాట,
బాబా, ఇక మనం పోదాం బా. ఇక అద్దు, ఇక అద్దు బాయ్.
నీ దయ ఒక్క మాటినే.
మరే
ఓ అరే అరే అంటారా కన్న తండ్రిని?
సేవక నా
సేవక కొడుకు లాంటి వానివి, ఇన్ని రోజులు నీకు దాచి పెట్టలేదురా.
ఏంటిది? ఏం పెట్టావు నాకు? అబ్బో అంత పెట్టినావు, ఎట్లా పంట దుఃఖమన్నట్టుగా.
అదన్నా ఉంటే నీకే దద్దోజనం పెట్టాను కాదురా,
అయ్యో నువ్వు దర్శనం పెడితే నీకు పెట్టావు నువ్వు అన్నమాట.
లాడు పెట్టాను, పేడ పెట్టాను, జిలే జిలేబీ పెట్టాను, నీకు దాసిన అన్ని నీకే పెట్టాను కాదురా.
నీ పెండ కూడా పెట్టినావా?
నీకు నీకు రోగాలు నన్ను ఎట్లా తీస్తా చెప్పు సరిగా. యోగన్నా మాటను ఇదివరకు దాకా ఉన్న సార్ బిడ్డ ఇక మా ఇంటికి పోదాం. ఇగో అన్ని పట్టుకొచ్చి నా ముల్లే మూట అంతా.
సేవక నన్ను చూడరా.
మరి అప్పుడు ఏమన్నావు? అప్పుడు ఏమన్నావు? అయ్యా అద్దు ఇట్లా పట్టుకెళ్ళా పో, ఇట్లా పట్టుకోపోదాం.
నా నా
కానీ తాడతారు తాడు ఆగు ఆగు తాడదా పంట బస్సునే బండి నేను తీసుకొస్తా బిడ్డ, అట్లా పట్టుకో. అప్పుడు ఏమన్నావు నువ్వు? ఏమన్నావు
నా పిల్లమే కావాలి, తల్లిదండ్రులు వద్దన్న.
అప్పుడు ఏమన్నావు?
నా బా
నేనేమన్నా వద్దయ్యా పెళ్ళమాట పట్టుకోకయ్యా తల్లిదండ్రులు అని చెప్పినా నీకు?
సుఖ పెట్టేది, అన్ని విధాలుగా ఆనందాన్ని పంచేది చేసుకున్న భార్యే కదా. నమ్మిన నమ్మినందుకు ఇప్పుడు ఈ పని చేస్తాను.
అయితే చేసుకున్న భయం నమ్మకం నమ్మితే నువ్వు అయ్యా ఎలా కొడుతుంది? మరి ఇప్పుడు వాళ్ళకైతే నువ్వు భయపడకు. ఏ నేను మాట నీకు ఇంకో పోలీస్ చెప్తా బిడ్డ, ఎందుకు భయపడతాను? నేను నేను ఉన్నా మేము అబ్బో మరిగా కానీ ఇప్పుడు కట్టుకుంటా చూస్తాం మరి.
అబ్బా అబ్బా గంత దూరము నేను చూస్తా, ఇంకా బతిలాడుతూ ఇంకా కొంచెం బతిలాడు.
చూస్తావా? మరి చూసుకో. వినకపోతే వినకపోతే నేను నీ పెళ్లి చేస్తా.
ఏ నా మాట ఏంటది చేస్తావా? సరే ఇంకా కొద్దిగా
ఈపు కట్టుకుందా? వినక అసలు నువ్వు ఇక.
చెలి ఒక్క మాట విను.
ఏమిటయ్యా?
తరుణి రవిను నీదు తరుణిని చోటికి,
తరణి విను నీదు తండ్రిని చోటికి,
తరుణి రవిను నీదు తండ్రిని చోటికి,
ఆ తండ్రిలో విను నీదు తండ్రిని చోటికి,
ఇనముగా నప్పిస్తూ గడుపావే.
వాయా
నీ తల్లిదండ్రులను మాత్రమే చూడాలనుకుంటున్నావు కదా.
వాయా ఒక మాట ఒక్క మాట కాబట్టి వాయా ఇగో కళాకారులకు సావచ్చింది.
సావు కాదురా.
ఛాయ.
చా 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 వచ్చింది. గంట పెడతా రెట్టు రెట్టు ఇది కాదు ఎక్స్ట్రా రెట్టు రెట్టు చా చా వచ్చింది. తాగుడు బిడ్డ ముందుగా
ఇంటర్వెల్ ఇంటర్వెల్
ఇంటర్వేలా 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 ఇంటర్వేల్ తాగుడు బిడ్డ కోసేపు
ఇంటర్వెల్.
తాగు
పోరాలు కొట్టుకొని కొట్టుకొని మొసకొచ్చారు. ఈ ఇంటర్ అయిపోయింది కదా నీ ఇంత మా ఇంత అనుకుంటే ఓరి మా నా పట్టుకోరా పట్టుకోరా
చలి, ఒక మాట వినుము.
కులముతో పని లేదు గుణవంతుడే దాత. మొలువదే పెండలో మంచి తులసి. ఆ ధనముతో పని లేదు ధర్మాత్ముడే దాత. కడుపు లోపల లేదే కంపు మలము. ఆ రూపుతో పని లేదు రుణహీనుడే దాత. కాకి గూటిలో లేదే కోకిలంబు. ఆ బలముతో పని లేదు ప్రతిభవంతుడే దాత. నది తీరమున లేదే నత్తగుల్ల. యవ్వనముతోటి పని లేదు యజ్ఞదాత. తంపి పెట్టదే పిల్లలు తల్లి కోడి.
గడపావే. దా చలి, ఒక మాట వినుము.
ఏం
మా తల్లిదండ్రుల వద్దకు నేను ఏగదన పలుకుతున్నావా?
నాదా, నా తల్లిగారిని చూడవలయునని నా మనసు కుతూహల పడుతున్నది నాదా.
అవునా?
అవును.
తరుణి రవిను నీదు తండ్రిని చోటికి,
తండ్రిని చోటికి,
తరుణి రవిను నీదు తండ్రిని చోటికి,
తండ్రిని చోటికి,
దినముగ ఇంపుత గడుపావే. తరుణి
వినలేదు తండ్రిని చోటికి,
నీ అభయం చూడాలని కదా కోరిక.
అవును.
రేపు పొద్దు పడితే వరకు వాళ్ళని రప్పిస్తా, కానీ ఇవాళ మాత్రం నాతో సంతోషంగా ఉండవే.
ఓహో, రేపు మన సేవకుని తోలి మా నాన్నను మా తల్లిని ఇక్కడికే రప్పించదని అంటున్నాను.
అవును కదా.
ఇది ఏమి పాపమ వదులా
ఇది ఏమి పాపము వదలాచారమునను ప్రాణనాథ.
ఇది ఏమి పాపమ వదులా
ఇది ఏమి పాపము వదలాచారమునను ప్రాణనాథ.
పురుషులు చూడ ప్రాణనాథ.
ప్రాణనాథ.
నాదా, దయ్యము తగిలినట్టు నా వెంబడి తగిలావు.
ఏమి
ఇందులోపల ఇంతమంది పురుషులు ఉన్నారు. ఎవరన్నా భార్యను తల్లిగారింటికి పోయినా పోతానన్నచో పోయిరావమ్మా అని చెప్పి బండి మీద తీసుకుపోయేటోళ్ళు ఉన్నారు, కారు మీద తీసుకుపోయేటోళ్ళు ఉన్నారు, ఆటో ఏమి లేని వాళ్ళు ఆటో మీద తీసుకు. ఇది దయ్యం తగిలినట్టు తగిలావు, ఇదేం పాపం అయ్యా?
ఏ నా సైకిల్ నా సైకిల్ సైకిల్ నా సైకిల్
నీ మాట విని అయ్యవ్వ అటు పంపిస్తే మళ్ళా నువ్వు నన్ను ఇడిచిపెట్టిపోతే నాకు అదేంది?
అసలు ఎందుకయ్యా నా ఎంబడి ఇంత దయ్యము? ఈ బుద్ధి పోదా మీ మొగోళ్ళకు? మీ మొగోళ్ళ బుద్ధి ఇట్లాంటిదా?
అవన్నీ ఇట్లాంటి.
ఏం బుద్ధి అయ్యా నీది?
ఏ నా బండి తీసుకోతప్పా నడు, అక్కడ పెట్టిన బండి, నా బండి దిపా.
అయినా గానికున్న రేషం అన్న నీకు లేదేమయ్యా?
అరే నువ్వు చెప్పిన మాటలు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందిరా.
ఈడోకుంటా ఉన్నా ఏం కాకపాయ.
నేనేమన్నా దొరా, నేను అన్నా, నేను అప్పుడు ఏమన్నా మంచిగా బతుకున్నా కానీ గిట్టేసుకోమని చెప్పాను సంవత్సరం అన్న.
పిల్ల మాట ఇంటే సుఖం దొరుకుతుంది అని పట్టుకున్నా కదరా.
అది తెగింది తెగింది మంచం ఏం చెప్పాను నాకు.
వాళ్ళు నటు పంపించింది అవగారింటికి పోతానంటే నాకు అదేంది?
ఏను దొరకు ఏ పోతే బండి ఇంకో పని చెప్తా.
ఏంది ఏం చెప్తాను?
ఏంది బిడ్డ?
తల్లిగారింటికి పోవద్దా? తల్లిగారింటికి పోవద్దా?
అరే ఇప్పుడు అక్కడ పట్టుకొని చెప్పి ఆ పట్టుకొని
చెలే ధరణి చింతల చెరువో పురమందు నెలకొన్న.
ఈయన ఈయన పెట్ట అన్ని.
ధరణి చింతల చెరువు పురబంధు
ఏమిటి నాదా,
నీ దయనే నన్ను కట్టబెట్టక నాకు అండుకోరాదు, తిన
కాలు మొక్కు, కాలు మొక్కు,
మొక్కు.
తిన్న గింజ కడగనైతే నేను ఏం తిని ఉండాలి?
మొక్కు బిడ్డ మొక్కు.
నువ్వు అక్కడ పోయి చేరితే నాకు గతింది, నా బతికింది.
నీ కాలు మొక్కు
నీవు ఎక్కడున్నా పర్వాలేదు
అంటే నేనేమన్నా కానీ
నాదా, ఇక నీవు నన్ను వదలవయ్యా.
ఆయన
నేనే నా తల్లిగారింటికి వెళ్ళిపోతే నీవు వచ్చినా మంచిదే, రాకున్నా మంచిదే.
ఒక్క మాట చెల్లి, ఒక్క మాట నేను దయ, ఒక్క మాట
నేను పోతా.
దండం పెట్టు, దండం పెట్టు.
ఒక్క మాట నా మాట నా నీ దయ ఒక్క మాట వినా, నీ దయనే ఒక్క మాట.
లేదయ్యా,
అస్సలే నాకు అస్సలే నాకు ఆ మాట.
అబ్బా, ఒక మాట విను. సరే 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 పోదులే.
సరే నేను పోతున్నా.
సరే
నా ఎంబడి
పో పో నువ్వు ఇక పో.
సరే సరే నువ్వు పోదు కానీ ఒక్క మాట
ఏమి నన్ను రద్దు చేస్తానికే ఉన్నారయ్యా. మీ కులమే ఇట్లాంటిది.
పోనీ
నీ తండ్రి అట్లే దాపురం అయ్యాడు, నీ తల్లి ఎంత కన్నది మిమ్మల్ని. మీ కనుడు కంగోటు మీద మీ కన్ను మీద మన్ను వస్తే వాళ్ళు ఎందుకు కన్నారు? నా గండాన నా గండాన కన్నారు, నా గండాన నాకు దాపురం చేసారు.
ఆగి నీ దయ
ఒక ముద్దిచ్చిపోమాను.
ఎందుకు నాకు మిమ్మల్ని
ఏ
అరే ఇవ్వని అద్దన్న దారా నువ్వు అప్పుడు పిల్ల మాట వినకుండా అప్పుడు మొన్న చెప్పద్దారా?
దయ్యం పీక పడ్డట్టు నా ఎంబడి.
అంటే నా మాట వింటావా? అబ్బో బంగారం వృత్తి కాదు మొగాడి
ఒక్క మాట నీ దయనే
ఇక నన్ను వదలవు.
బంగారం పోతే కాదు.
ఒక్క ఒక్క మాట చెప్ప. సరే పోదు,
ఒక ముద్ది
ఏ ఏమిటది?
సరే పోతే పోదు కానీ ఒక్క మాట.
ఒక్కడి
సరే ఇగో చూడు, ఇగో నీ మీద
కొంగ.
ఓ పిల్ల ఓ
ఏమిటి?
కిలోలో కొద్ది బంగారం ఉన్నది.
గట్ల గట్ల
ఒక్కదాని పోతే మధ్యలో దొంగలు బాగున్నారు మీ ఊరు మధ్యలో మా ఊరు మధ్యలో.
ఓహో, దారి లోపల దొంగలున్నారు, నీ ఒంటి నిండా సొమ్ములున్నాయంటాను.
పుస్తకం ఏమన్నాడు ఒకసారి నువ్వే
చూడు, నేను ఏ గతైనా పర్వాలేదు, ఒక్క సొమ్ముల మీద ఉన్నదట. బ్రాహ్మణ కులం లోపల పుట్టినప్పుడు కాస్త బుద్ధి లేదు నీ. ఎందుకు నీ సొమ్ములు పాడుగా?
ఏ పెట్టు.
ఆగా పోరు తీయక నాయ సొమ్ములు అవి ఏం పెట్టా నీకు?
నీ సొమ్ములు లేకున్నా పర్వాలేదు, నీ సొమ్ములు.
పటేల్ తాసమే లేనప్పుడు సొమ్ములేందుకు?
ఇక బాబీ తప్ప నేను విన్నావు నా మాట వద్దా వద్దు వద్దంటే నా మాట విన్నావా?
సేవక సేవక ఏందిరా ఏం చేస్తుండ్రా ఇక?
అది కాదు ఒక్క ముచ్చని అడుగుతా పోయిన పో సపడంతో లేక సొమ్ములు అని తప్పు కదా.
వందనకి
అట్లా ఆగుతుందేమో అనుకున్నారా?
గట్లంటావా? మరొక ముద్దు అయిపో కదా అంటే ముద్ద అంటే ఏ ఆగో ఏ ఆగరాదు ఏమవుతుంది గౌరవ పొగతురా ఆగరాదు గిట్టును ముద్ద అంటే ఊకే అనిపించాలి తలకొండ వాళ్ళగా పువ్వు అంటే ఒక ముద్ద పెట్టినాక అసలు నిమ్మల పడపోనా అదొక ముద్ద నువ్వు ముద్ద పెట్టినాక నిమ్మలంగా కాపోనా ఒకసారి పోతావా
తప్పుగా రాదా? ఉండమంటే ఉండకపోయినా ఏం చేయాలరా నేను? ఇక బంగారం అన్న భయపెడితే ఉంటు ఉన్న బంగారం ఆడ వారిసిపోతే.
నీ గంగల పోను. ఏ పోతే పోనీ నేను ఉన్నా నీకు ఇంకో తెస్తా. ఏ పోతా పని పోనీ నేను చేస్తా పో కండలు బంగారం నా ఇంట్లో మూత గుమ్మడికాయ ఎంత బంగారం ఆగు.
సేవక సరే
గుమ్మడికాయ పంత మొన్న ఎవరికి మన ముఖ్యమంత్రి పేరు ఏం పేరయ్యా?
కేసీఆర్
కేటీఆర్కి ఇచ్చిన కుక్క ములిసిన పాలన పగ
కేటీఆర్ కాదు కేసీఆర్.
ఏ నీకేమరక కొత్త వస్తాను కేటీఆర్ మళ్ళీ కొత్తగా వస్తాను కేటీఆర్ నీకేమరక. అయితే అయ్యా నువ్వు భయపడకు, సొమ్ములు పోని సొమ్ములు పోని ఇంకో పోని నేను చేస్తానే ఉన్నా బిడ్డ, అసలే భయపడకయ్యా.
అయితే ఒక మాట వినురా సేవక, తల్లిదండ్రులు వృద్ధులమని వేడుకున్నా వినకుండా పంపించి వేసి కదా.
చెప్పు. రెండు
అవగారింటికి పోతున్నాను ఇది ఒక్కనే నేను ఇప్పుడు నాకు అనుకురాదా తీరదా, నేను ఎక్కడ ఉండాలి?
నీ ఇంకో చెప్తాను ఎందుకు భయపడతాను?
ఒక మాట విను సేవక,
చెప్పు.
మన దగ్గర ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో శృంగారవనం కలదు కదా, అతడికి వెళ్ళి శ్రేద తీర్చుకోవడానికి వెళుదాం.
నువ్వు మాట్లాడావా పెడుతున్నావా?
వస్తుందా?
ఏ ముచ్చట ఇదేంటిది గోర కానీ రామగుండం, పెద్దపల్లి, పెద్దపల్లి, పాతం ఇబ్బంది అన్నాక ఇదేంటిదంటే వనపడుతుంది. వనపడుతుంది ధర్మారం ఉన్నది. అక్కడ బొచ్చ మంది పొలం పోయిందా ధర్మారం కాడ ఏ పుష్కలం పొలగాను లేకపోతే కర్మ కట్ట నీకంత బిడ్డ లేక తిప్పలం కానీ లేకపోతే మన ఇక పోదాం.
మంచిగా ఉంటుందంటవా? చాలా బాగుంటుందంటవా? అంతేనంటవా? సరే పెడదాం పదము.
అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ
జై
రఘుకుల సోమ రామ రామ రఘుకుల సోమ రామ ఓ రామ రఘుకుల సోమ రామ ఓ రామ రామ రఘుకుల సోమ
అయ్యో
దుర్మార్గా, నా వద్దకొచ్చి నన్ను ముట్టుకుంటివా?
ఇగో ఆగురి, మీ ముచ్చట ముచ్చట ఆగురి.
తమ్ముడా సంజన,
ఏ ఆగు ఆగు ఆగు. ఇప్పుడు నువ్వు అన్నావు నన్ను ముద్దుతున్నావా? కట్ట ముచ్చుకున్నది నువ్వు గిర్రా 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 తిప్పినావా? నా కళ్ళు పెద్దకి లప్పకి గట్ల బిడ్డ నేను ఇలా పడతా పడతానా గంట నాకున్నదా?
నీకు అప్పుడు ఏమి చెప్పి తిని?
మా రాసాడ బాయ్.
అప్పుడు నీకు ఏమి చెప్పి తిని?
అరే అవును, కుక్క కుక్క ముచ్చు కదా.
నీకు అప్పలిస్తానంటే వద్దా?
ఏ నాకు అద్దు, తేనె పోతానే నెయ్యి పోతానులా.
ఏమి కావాలి?
నేను నెయ్యి పోతా,
అవును, నెయ్యి పోసి నెయ్యి బొట్టు పోసి
తీరాదు.
నేను పోతా నెయ్యి బొట్టు.
అంతేనా?
నాకు పుస్తకం.
ఛీ, దుర్మార్గా.
ఏ ఆగో మా ఇంట ఆగో, ఏ ఆగు, ఏ ముట్టుకో మొదలు కొడితే ముగ్గురు మళ్ళీ తలం చేయాలి.
ఏయ్,
ఛీ అయ్యా మరి
అయితే మీ దగ్గరదే చెడా పురుగు వాసన
మళ్ళీ ఇప్పుడు గంగతనం చేయాలి. ఆగు ఒక్క నిమిషం ఆగు. నీకు నన్ను ఏమన్నా ఇప్పుడు అబ్బాయి తండవా? నా తేనె అంటావా? నెయ్యి నెయ్యి ఏ నెయ్యి నెయ్యి అంటే తింటావా?
అవును కదా? తర్వాత అప్పలిస్తా.
నా దగ్గర కావి ఏంటి అయ్యా గౌడి పార్లు గౌడి పార్లు ఇట్లా కుర్తా చూడు ముద్రేసి అసలు నా దగ్గర మూడు ఉన్నాయి.
అవి మాకు తెలియదు
ముచ్చడి పిండ గింతులే నెయ్యి ఇప్పుడు నువ్వు గౌడి చెప్పు చెప్పు ఇంకా రా.
తమ్ముడా సందానా.
ఎవరు నీ తమ్ముడు?
అవును కదా?
నీ తమ్ముడు?
అవును,
అబ్బో వాడి
నా తమ్ముడు నీకు చక్కటి జోడు.
ఏమ్మా బామద్దా?
మీ తబ్బామలే.
ఇప్పుడు ఇగో ఇగో నువ్వు కృష్ణమూర్తి, నువ్వు కృష్ణమూర్తి కదా?
ఏ అవును.
అవునే కదా? మా అక్క నీకు ఏమవుతుంది?